ఒక వాక్యాన్ని మనం చదువుకుందాం. ఆది కాండము ఇరవైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఆది కాండము ఇరవైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, అలాగే ఏడవ వచనము కూడా మనము చదువుకుందాం. ఏలియనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. మరలా చదువుతున్నాను. ఏలియనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను. ఏడవ వచనములో, కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగింపుము, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయను, అప్పుడు నీవు నీ ఇంటి వారు బ్రతికెదరు అని మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. నీవును నీ ఇంటి వారును బ్రతుకుదురు, నీవు ఆమెను అతనికి అప్పగించిన యెడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనమని దేవుడు చెప్పినట్లు మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, మనము ప్రకటన గ్రంథము ఎనిమిదవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో ఉన్నాం. అక్కడ మన కంట ఒక మాట కనబడింది. ఏంటది? పరిశుద్ధుల ప్రార్థనలు. పరిశుద్ధుల ప్రార్థనలకి పరలోకంలో ఎంతో హైయెస్ట్ వాల్యూ ఉంటుందని, వాటికి వాళ్ళు ప్రార్థన చేసిన వెంటనే ఫాస్ట్గా మనకు రిప్లై వస్తుందని దేవుని వాక్యం చూస్తా ఉన్నాం. మనం ప్రార్థనలు చేస్తే మనకు సమస్యలు అలానే ఉండిపోతాయి, మనకు జవాబు రావటం లేదు. కానీ పరిశుద్ధులు ప్రార్థన చేస్తే అంత ఫాస్ట్గా జవాబు రావటానికి కారణాలు ఏంటి అంటే, వాళ్ళ ప్రార్థనలకు పరలోకంలో వాళ్ళ ప్రార్థనలకు హైయెస్ట్ వాల్యూ ఉంటుంది. వాళ్ళు పరలోకం వెళ్ళారనుకోండి, హైయెస్ట్ గ్లోరీలో ఉంటారు వాళ్ళు కదండి. అత్యున్నతమైన మహిమలో వాళ్ళు మనకు ఉండటం కనబడుతూ ఉంటారు. వాళ్ళ ప్రార్థనలు చేస్తే అంత ఫాస్ట్గా జవాబు రావటం ఏంటి, మన ప్రార్థనలకు జవాబు రాకపోవటం ఏంటి అంటే కారణాలు మనము గత కొన్ని వారాలుగా చూస్తూ వస్తున్నాం. కారణం ఏంటి అంటే, ఇప్పుడు అబీమెలెకును వచ్చి మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో అబీమెలెకు ఎవరైనా గెరారు దేశానికి రాజు, గెరారు దేశపు రాజు అయినటువంటి అబీమెలెకు ఆయన పద్దెనిమిదవ వచనంలో, ఆది కాండం ఇరవై అధ్యాయం పద్దెనిమిదవ వచనం మనం చదువుకున్నాం. ఆయన ఆయన ఇంటి వారందరూ ఒక సమస్యను బేర్ చేస్తున్నారు, సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను ఎదుర్కొంటూ అంటే ఈ యొక్క అబీమెలెకు చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు లేడీస్ అందరి గర్భాలు మూయబడ్డాయి. దేవుని యొక్క ఉగ్రత ఇంటి మీదకి దిగి వచ్చినట్లు మనం చూస్తా ఉన్నాం. దేవుడు కోపగించుకుంటా ఉన్నాడు. దేవుడు ఎంతగానో మండిపడుతూ ఉన్నాడు అబీమెలెకు మీద. ఎప్పుడైతే అబ్రహాము యొక్క భార్యను తన ఇంట చేర్చుకున్నాడో వెంటనే దేవుని శిక్ష ఇంటి మీదకి దిగి వచ్చింది. ఆయన భార్య మాత్రమే కాదు, ఆయన కుమార్తెలే కాదు, ఆయన కోడళ్ళే కాదు, దాస దాసీలు, ఆయన ఇంట్లో ఎవరెవరైతే స్త్రీలు ఉంటున్నారో ప్రతి గర్భాన్ని దేవుడు మూసివేశాడు. ఆయన అంటున్నాడు, ఎవరు? అబీమెలెకు, అయ్యా మేము నీతిమంతులు నాయనా, మేము మా చేతులతో ఏ దోషం చేయలేదు కదా, ఆయనేమో నా చెల్లి అన్నాడు, ఆమెమో నా అన్న అంది, కానీ కాబట్టి నేను ఆమెను ఇంట చేర్చుకున్నాను, అయితే నా చేతులతో ఏ దోషము అది కరెక్టే, కాదంటలేదు. దేవుడు అంటున్నాడు, నీవు మంచి హృదయంతోనే పనిచేసావు, కానీ నీవు చేసేందుకు ఉందో చూసావా, అది నా కంటికి. అంటే గత వారంలో మనం చదువుకున్నాం సామెతల గ్రంథంలో పదహారు ఇరవై ఐదు, పద్నాలుగు పన్నెండు, ఇరవై ఒకటి రెండు ఈ వచనాలన్నీ మనం చదువుకున్నాం. అంటే అబీమెలెకు కంటికి వాడి మార్గం ఎట్లా కనపడింది? అది తిన్నగానే కనపడింది, యథార్థంగానే కనపడింది. చివరికి వాడి ఇంటిలో వాడి గర్భాలు స్త్రీల గర్భాలు మోయబట్టడానికి కారణమైనట్లు మనము చూస్తా ఉన్నాం. మనము కరెక్టే అనుకున్నవి దేవుని దృష్టిలో నేరాలుగా, దోషాలుగా, అపరాధాలుగా కనబడుతూ ఉంటాయి. మనము కొంచెమే అనుకున్నది దేవుని దృష్టికి అరారాతు పర్వతము వలె ఉంటాయని మనము చదువుకుంటా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ఆమెను ముట్టలేదు, సారాతో ఆయన పాపం చేయలా, ముట్టలా, రెడీ అవుతున్నాడు. కానీ ఆమెను ఇంట చేర్చుకున్నాడు చూసారా, అది దేవుని దృష్టికి అపరాధ దోషంగా మనకు కనబడుతూ ఉన్నట్లు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. కాబట్టి వెంటనే దేవుని శిక్ష ఆ ఇంటి మీదకి చేసింది చూసారా. పాపము చేసిందేమో అబీమెలెకు శిక్ష దిగి వచ్చింది అతని ఇంటిలో ఉన్నటువంటి స్త్రీల మీదకి అని మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అయితే దేవుడు అంటున్నాడు, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తాడు కదా. ఈయన ప్రార్థన చేస్తాడు, ప్రభా నేను చేసింది నీ కంటికి దోషంగా కనపడితే దయతో నన్ను క్షమించయ్యా అని ప్రార్థన చేశాడు. కానీ అతని ప్రార్థనకు పరలోకంలో ఎటువంటి వాల్యూ కనబడటం లేదు చూసారా. కాబట్టి అతని ప్రార్థనకు వాల్యూ లేదు. కానీ అబ్రహాము నీ కొరకు ప్రార్థన చేస్తాడు, అతని ప్రార్థనకు నా దగ్గర వాల్యూ ఉంది. కాబట్టి నువ్వు వెళ్ళేం చేయాలి? అతడు నీ కొరకు ప్రార్థన చేయాలంటే నేను క్షమించి నీ కుటుంబంలో ఉన్నటువంటి ఆ మూయబడిన గర్భాలు తెరవబడాలన్నా, నీవు నీ ఇంటి వారు చావకుండా ఉండాలన్నా మూడు కార్యాలు చేయాలి కదండి. మూడు కార్యాలు చేయాలి. ఏంటవి అంటే, ఒకటి, నీవు ఎవరినైతే ఎవరి భార్యనైతే నీ ఇంట చేసుకున్నావో ఆమెను తిరిగి ఆ భర్తకు అప్పగించాలి. రెండవదిగా నీవు దేవుని ఎదుట నీ పాపాన్ని ఒప్పుకోవాలి. మూడవదిగా ఏం చేయాలి అంటే, నీవు ఎవరికి వ్యతిరేకంగా పాపము చేశావో అబ్రహాము దగ్గరికి వెళ్ళి నీ పాపాన్ని ఒప్పుకోవాలి. నాలుగవదిగా నీ కొరకు నా దగ్గర ప్రార్థన చేయమని, నీ సమస్యను తొలగించమని అబ్రహామును వేడుకో. అబ్రహాము నాకు గనక ప్రార్థన చేసినట్లయితే నేను తప్పకుండా అతని మనవి ఆలకిస్తానని దేవుడు మాట్లాడుతూ ఉన్నట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కదండి. అబీమెలెకు లేని సమస్యను కొని తెచ్చుకున్నాడు. అబ్రహాము భార్యను చేర్చుకోకముందు ఆ ఇంట్లో అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఆయన పాపము చేయకముందు ఆ ఇంట్లో అందరి గర్భాలు తెరవబడ్డాయి, పిల్లలు కంటూనే ఉన్నారు, ఆరోగ్యంగా ఉన్నారు, ఏ సమస్య లేదు, అందరూ కూడా సంతోషంగానే జీవిస్తూ వచ్చారు. కానీ ఎప్పుడైతే ఆయన పాపం చేశాడో ఆ పాపాన్ని బట్టి ఆ కుటుంబంలో సమస్యలు వచ్చినట్లు, గర్భాలు మోయబడినట్లు, చివరికి వాళ్ళ ప్రాణాలకే ముప్పు కలిగినట్లు మనము చదువుకుంటూ వస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కదండి. కాబట్టి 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 కొన్నిసార్లు మనం పాపం చేసినప్పుడు మనం ప్రార్థన చేసినా కానీ మన ప్రార్థనలకు వాల్యూ ఉండదు, దేవుడు ఆలకించడు కదా. కాబట్టి మన సమస్యలు తీరాలంటే మూడు కార్యాలు చేయాలని మనం చెప్పుకున్నాం. ఒకటి, దేవుని ఎదుట మన పాపాల్ని ఒప్పుకోవాలి. అదండి గత వారం అదే కదా మనం చూసింది. మన పాపాల్ని ఎక్కడ ఒప్పుకోవాలి? దేవుని ఎదుట ఒప్పుకోవాలి. రెండవదిగా అనుభవం కలిగినటువంటి నిజాయితీ పరులైనటువంటి దైవ సేవకుల దగ్గరికి వెళ్ళి మన మన సమస్యను చెప్పాలి. మన పాపాన్ని ఒప్పుకుంటే వాళ్ళు సరైనటువంటి పరిష్కార మార్గాన్ని మనకు కనబరుస్తూ ఉంటారు అని మనము దేవుని యొక్క వాక్యంలో మనము చూస్తా ఉన్నాం. నమ్మకమైన దైవ సేవకుల దగ్గరికి వెళ్ళాలి. ఎవరి దగ్గరికంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళినట్లయితే సేవకులు మనల్ని బ్లాక్ మెయిల్ చేయడానికి, మనల్ని ఇంకా భ్రష్టు పట్టించడానికి వీలుంటుంది. ఈనాటి దినాలలో నమ్మకమైన దైవ సేవకులు కనబడటం అరుదుగా కనబడుతూ ఉన్నారు. వేల మీద లెక్క పెట్టవచ్చు. రాత్రి ఒక దైవ సేవకుడిని మనం చూసామో, వాడు భ్రష్టుడైనటువంటి బిలాము లంచం కొరకు దేవుని పిల్లలైన ఇశ్రాయేలీల్ని శపించడానికి వాడు సిద్ధపడినట్లు మనము చూస్తా ఉంటూ ఉన్నాం. కాబట్టి ఒకటి, మనం చేసిన పాపాన్ని బట్టి ఏం చేయాలి? మన సమస్య తొలగిపోవాలంటే మనం చేయాలి ఒకటి, దేవుని ఎదుట మన పాపాన్ని ఒప్పుకోవాలి. రెండవదిగా మనము చూసినట్లయితే నమ్మకమైన దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను త్వరపడి ఇదిగో నేను పొరపాటున ఈ విషయంలో నేను పడిపోయాను, దేవునికి వ్యతిరేకంగా కార్యం చేశాను అని మనము చెప్పినప్పుడు దానికి ఆ నమ్మకమైన దైవ సేవకుడు తగినటువంటి పరిష్కారం చెప్తాడు. మన పక్షాన అతడు విజ్ఞాపన చేస్తాడు. ప్రభువా ఈ నిబిడ్డ ఇదిగో తొందరపడి ప్రభువా నీకు వ్యతిరేకంగా కాలు జారాడయ్యా, దయతో క్షమించు అని ఆ పరిశుద్ధుని ప్రార్థన మనకెంతో అవసరం. దేవునికి మహిమ కలుగును గాక. మూడవదిగా మనము ఎవరికైతే విరోధంగా వ్యతిరేకంగా మనము పాపము చేశామో ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి మనము, అంటే రక్షణ పొందిన సహోదరులకు వ్యతిరేకంగా, లోకంలో కాదు లోకస్తులు కాదు, రక్షణ పొందిన మన సహోదరులకు వ్యతిరేకంగా మనం ఏదైనా గనక చేసి గనక ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ చేతులు పట్టుకుని మనము పెదవుల నుండి కాదు పైకి మాత్రమే కనబరుచుకుంటే కాదు, కానీ మనసారా మనసారా మనం ఏం చేయాలి? వాళ్ళ దగ్గర క్షమాపణ వేడుకోవాలి. కాబట్టి దేవుని పిల్లలారా, మనము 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 చేసే మాట్లాడే మాటలు, చూసే చూపులు, వినే మాటలు, తలంచే తలంపులు, ఉద్దేశించే ఊహలు, ఆలోచించే ఆలోచనలు, నడవడి ప్రవర్తన అంతా కూడా జాగ్రత్తగా పరిశుద్ధ గ్రంథానికి సరిపడగనక లేకపోయినట్లయితే, మనము లేనిపోని సమస్యలు కొని తెచ్చుకుంటే అప్పుడు మనము పాపాలు ఒప్పుకున్నా మన ప్రార్థనలు దేవుడు అంగీకరించడు. అబీమెలెకు ఒప్పుకున్నా కానీ దేవుని కోపం అతని మీద మండుతూనే ఉంది. అతని ప్రార్థనకు పరలోకంలో ఎటువంటి వాల్యూ లేకుండా పోయింది. దేవుడే దానికి పరిష్కారం చూపిస్తున్నాడు. ఒకటి, నీవు అబ్రహాము భార్యను తీసుకుని వెళ్ళి అతనికి తిరిగి అప్పగించాలి. రెండవదిగా నువ్వు చేయవలసింది అబ్రహాము దగ్గరికి వెళ్ళి నువ్వు క్షమాపణ వేడుకోవాలి. అబ్రహాము నిన్ను క్షమించినా, నీవు అతని భార్యను అతనికి అప్పగించినా నేను మాత్రం నిన్ను క్షమించను. ఎప్పుడు వరకు క్షమించనంటే ఆ పరిశుద్ధుడు నీ నిమిత్తమై ప్రభువా ఇతని సమస్యని క్షమించి ఇతని సమస్యను తీర్చునాయన అని ఆ పరిశుద్ధుడు నాకు మొరపెట్టినట్లయితే అప్పుడు మాత్రమే నిన్ను క్షమించి నీ ఇంటిలో మూయబడిన గర్భాలన్నీ తెరుస్తాను. అంతేకాదు, నీవు అతని భార్యను అప్పగించకుండా, అతన్ని క్షమాపణ వేడుకోకుండా, అతడు నన్ను వేడుకోకుండా నిన్ను క్షమించమని కనుక ఉంటే నీవును నీ ఇంటి వారిలో నేను మా మరణానికి అప్పగిస్తాను అని దేవుడు ఖండితంగా మాట్లాడుతూ ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. అయితే అయితే అబీమెలెకు వెళ్ళి ఏం చేశాడు? వెంటనే దేవుని మాటలకు లోబడి దేవుడే చెప్తున్నాడు పరిష్కారం. మనం ఇరవై అధ్యాయం ఆదికాండం ఏడవ వచనంలో చదువుకున్నాం. అతడు నీ నిమిత్తమై ప్రార్థన చేస్తాడు, నీ కొరకై నీ ఇంటి వారి కొరకు అతడు ప్రార్థన చేస్తాడు అని చెప్పాడు. తీసుకుని వెళ్ళి అతని భార్యను అప్పగించాడు, అతన్ని క్షమాపణ వేడుకున్నాడు. అబ్రహాము అప్పుడు రియలైజ్ అయ్యి, ప్రభువా ఇతన్ని క్షమించి ఇదిగో ఇలా ఇతని ఇతని ఇంటి వారిని అందరినీ బ్రతికించయ్యా, మూయబడిన గర్భాలు తెరువునాయనా అని ప్రార్థించినప్పుడు దేవుడు ఏం చేశాడో తెలుసా? చదువుకుందాం. ఆదికాండము ఇరవై అధ్యాయము ఇరవై అధ్యాయము పదిహేడవ వచనంలో అబ్రహాము దేవుణ్ణి ప్రార్థింపగా, చూసారా, అండర్లైన్ చేసుకోండి. అబ్రహాము దేవుణ్ణి ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లల్ని కనిరి. ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాను బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసి ఉండెను అని మనము చదువుకుంటా ఉన్నాం. దేవుని పిల్లలారా, నిశ్చయముగా పరిశుద్ధుడు ప్రార్థించాడు. దేవుడే అంటున్నాడు, అబ్రహాము నిమిత్తమై ఏడవ వచనంలో మాట్లాడుతున్నాడు. అతడు ప్రార్థన చేస్తే అతని ప్రార్థనకు మాత్రమే నా దగ్గర వాల్యూ ఉంది, నేను అట్టి ప్రార్థనను మాత్రమే అంగీకరిస్తాను. చూసారా, కొన్ని ప్రార్థనలు మనము చేసినప్పటికీ కూడా దేవుడు ఆలకించడు. ఇతను తన పాపాన్ని దేవుని ఎదుట ఒప్పుకున్నాడు. రెండవదిగా అబ్రహాము భార్యను తీసుకుని వెళ్ళి అక్కడ అప్పగించాడు. అబ్రహాము ఎదుట అక్కడ ఒప్పుకున్నాడు. తన కొరకై దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయమని అబ్రహామును అబీమెలెకు వేడుకున్నాడు. అప్పుడు పరిశుద్ధుడు ప్రార్థన చేసినప్పుడు దేవుడు అబ్రహాము యొక్క ప్రార్థనను ఆలకించాడు కదండి. అది అది కాబట్టి మనము మూడు కార్యాలు చేయాలి. మన సమస్య, అబీమెలెకు సమస్య తొలగిపోయి చూసారా, అట్లానే మన సమస్య కూడా తొలగిపోవాలంటే ఒకటి దేవుని ఎదుట మన పాపాన్ని ఒప్పుకోవాలి. అయినా కానీ దేవుడు క్షమించడు, ఆయన కోపం మన మీద మండుతూనే ఉంటుంది. రెండవదిగా మరి నమ్మకమైన దైవ సేవకుని దగ్గరికి వెళ్ళి మన సమస్యను చెప్పినప్పుడు, మన పాపాన్ని ఒప్పుకున్నప్పుడు ఆయన పరిష్కారం చూపిస్తాడు. ప్లస్ ఆ పరిశుద్ధుడు మన కొరకు ప్రార్థన చేస్తాడు. మూడవదిగా ఎవరికి వ్యతిరేకంగా మనం పాపం చేశామో ఆ వ్యతిరేక ఆ యొక్క సహోదరు దగ్గరికి వెళ్ళి మనం చేతులు పట్టుకొని వేడుకుంటే దేవుడు తప్పకుండా పరిశుద్ధుడు మన పాపాల్ని అప్పుడు మాత్రమే క్షమిస్తాడు. ఉదాహరణకి బైబిల్లో మనం చూద్దాం, ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనంలో గత వారం మనం చూసాం. ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనంలో మనం చదువుకున్నట్లయితే దావీదు పాపం చేసినప్పుడు ఆయన కప్పుకోలా, రొమ్ములో, హృదయంలో, అంతరంగంలో దాన్ని కప్పుకోలే. ఏం చేస్తున్నాడు? నీ ఎదుట నా పాపమును, నా దోషము కప్పుకొనక దేవా నీ ఎదుటే నా పాపాన్ని ఒప్పుకుంటుని. గత వారం మనం చెప్పుకున్నట్లు యోబు ఏమని ప్రార్థన చేశారు దేవుని సన్నిధిలో? ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై మూడు వచనాలు, ముప్పై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటి వచనంలోను ముప్పై మూడు వచనంలో, దేవా ఆదాము పాపమైతే చేశాడు కానీ దాన్ని రొమ్ములో కప్పుకున్నాడు. నేను ఆదాము వలె ఎందుకు దోషం చేసి రొమ్ములో కప్పుకోవాలి? నీ ఎదుటే నా పాపాన్ని ఒప్పుకుంటాను. ఆదికాండ మూడవ అధ్యాయం ఎనిమిది వచనంలో ప్రతిరోజు యథాప్రకారం చల్లబూట దేవుడైన యెహోవా ఆ ఏదెను తోటలోకి వచ్చి ఆదాముతో ఎదుర్కొన్నప్పుడు ఆదాము పరిగెత్తుకుంటూ పోయేవాడు. దోషం, అపరాధం, పాపం లేనప్పుడు అతని హృదయము నిష్కళంకంగా నిందారహితంగా ఉన్నప్పుడు దేవుని పట్ల ఆయనకు ప్రేమ మరి అలా ఉండేది. వాళ్ళిద్దరు కలుసుకుని వెళుతూ ఉండేవాడు. యథాప్రకారం ఒక రోజు వచ్చి ఆదామా ఎక్కడంటే నీ స్వరాన్ని విన్నప్పుడు నేను చెట్లు చాటున దాక్కున్నాను. చూసారా, దాక్కుంటున్నాడు, పాపాన్ని ఒప్పుకోకుండా కప్పుకుంటున్నాడు రొమ్ములోనే అదండి. అందుకే ఆ యోబు అంటాడు, ఆదాము వలె నేను ఎందుకు చేయాలి? కానీ దావీదు కూడా ఇక్కడ ఏమంటున్నాడంటే ముప్పై రెండవ కీర్తన ఐదో వచనంలో, దేవా నా దోషమును కప్పుకోవటం లేదయ్యా, నీ ఎదుటే నా పాపాన్ని ఒప్పుకుంటున్నాను. కాబట్టి మనం చేసిన పాపాలు మొట్టమొదటిగా ఎక్కడికి పట్టుకుని రావాలి? దేవుని పాదాల చెంతకు తీసుకుని వచ్చి మనము క్షమించమని ఆయనకు మొర పెట్టాలి, విజ్ఞాపన చేయాలి, కన్నీరు కార్చాలి, రోధించాలి, పశ్చాత్తాపడి మనం వాటిని ఒప్పుకోవాలి. యాభై ఒకటో కీర్తనలో ఈ దావీదే అంటాడు, యాభై ఒకటో కీర్తన నాలుగవ వచనంలో రెండో నాలుగవ వచనం, రెండో వచనం, అలాగే ఏడో వచనంలో మనం చదువుకుంటే, నాలుగవ వచనం, నీకు కేవలం నీకే దేవా, కేవలం నీకే విరోధంగా నేను పాపం చేస్తున్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నానయ్యా. రెండవ వచనంలో నా దోషం పోవునట్లు నన్ను బాగా కడుగు, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచు. పదో వచనంలో అంటాడు, దేవా నా యందు శుద్ధ హృదయము కలగచేయన అంతరంగంలో స్థిరమైన మనస్సు. అంటే శుద్ధ హృదయం పాపము ద్వారా అతను శుద్ధ హృదయం కోల్పోయాడు, అంతరంగంలో స్థిరమైన మనసును కోల్పోయాడు. పదకొండవ వచనంలో భయపడుతున్నాడు దావీదు, దేవా నా పాపాన్ని బట్టి నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకు నాయనా, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకు, నీ రక్షణలో ఉన్న ఆనందాన్ని నాకు మరలా పుట్టించమని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నట్లు మనము చదువుకుంటా ఉన్నాం. దేవుని పిల్లలారా, మనము పాపము చేయకుండా పరిశుద్ధంగా కనుక ఉంటే మన ప్రార్థనలకు పరలోకములో హైయెస్ట్ వాల్యూ ఉంటుంది. ఈ లోకాన్ని విడిచి మనం పరలోకం కనుక వెళ్ళినట్టయితే హైయెస్ట్ గ్లోరీలో దేవుడు మనల్ని ఉంచుతాడు అని మనము చూస్తా ఉన్నాం. పొరపాటునో లేకుంటే ఏదో విధంగా మనలో పాపపు మురికి కనుక చేరినట్లయితే మొట్టమొదటిగా మన పాపాన్ని ఎక్కడికి పట్టుకుని రావాలి? దేవుని పాదాల చెంతకి పట్టుకొని వచ్చినట్లయితే దేవుడు అక్కడికి క్షమించడు కదండి. ఎందుకంటే క్షమించ దేవుడు మన ప్రార్థనలో దేవుడు అంత త్వరగా అంగీకరించడు. పరిశుద్ధుల దగ్గరికి మన పాపాన్ని పట్టుకుని వెళ్ళాలి. అక్కడ మన సమస్యను చెప్పాయా, దయతో నన్ను క్షమించమని మీరు మీరు ప్రార్థన చేయండి, వేడుకోండి అంటే ఆ పరిశుద్ధుడు మన పక్షాన మన పక్షాన వేడుకుంటాడు. అంటాడు జక్కయ్య అంటాడు, యేసు ప్రభు దగ్గరికి వచ్చి, అయ్యా నేను ఎవరికైనా వ్యతిరేకంగా నేను గనక అధికంగా పన్ను వసూలు చేస్తే నేను నాలుగు రెట్లు అధికంగా వాళ్ళకి ఇస్తానంటాడు. పన్ను వంద రూపాయలు వసూలు చేయాలనుకోండి, రెండు వందలు వసూలు చేశాడు అనుకోండి, కానీ వంద బదులు రెండు వందలు వసూలు చేస్తే అతను అంటాడు, ఎక్స్ట్రా నేను వంద తీసుకుంటే నాలుగు రెట్లు నాలుగు వందలు తిరిగి ఇస్తానంటాడు. నిజమైన రక్షణకు సూచన ఏంటి అంటే, నిజమైన రక్షణ ఆ వ్యక్తిలో ఉన్న ఉంది అనటానికి కారణం ఏంటి అంటే, ఆ పాపాన్ని ఒప్పుకొని దాన్ని తొలగించుకొని దానికి నాలుగు రెట్లు తిరిగి ఇవ్వటం అనేది మనము చూస్తా ఉంటూ ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. రెండవదిగా సమూయేలు రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడవ వాక్యం. సమూయేలు రెండవ గ్రంథం పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనములో మనం చదువుకుంటే, దావీదు పాపం చేశాడు, బత్షెబాతో పాపం చేశాడు. ఆయన రాజు కాబట్టి నాతాను ప్రవక్త డైరెక్ట్ గా ఆయనకి ముఖాన నువ్వు ఫలానా తప్పు చేశావు అని పెళ్ళు నిరగొట్టినట్లు మాట్లాడకుండా దాన్ని జ్ఞానం కలిగి ఒక ఉపమాన రూపంలో అతనికి అల్లి చివరికి కంక్లూషన్కి వచ్చేసరికి ఆ పాపం చేసిన మనుషుడు నీవే అన్నప్పుడు యాభై ఒకటో కీర్తన, దేవా కేవలం నీకే విరోధంగా నేను పాపం చేశానయ్యా అని ఒకటి ఏం చేశాడు, దేవుని పాదాల చెంతగా ఆ పాపాన్ని తీసుకుని వచ్చాడు. రెండవదిగా ఈ సమస్యను ఎక్కడ నాతాను అనే నమ్మకమైన దైవ సేవకుని దగ్గరికి తీసుకుని వచ్చినప్పుడు ఆ అక్కడ ఒప్పుకుంటున్నాడు. పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనంలో నాతానుతో అంటున్నాడు, నేను పాపము చేసితినని దావీదు నాతాను దగ్గర ఒప్పుకొనగా నాతాను దానికి పరిష్కారం చెబుతున్నాడు, నీవు చావకుండునట్లు, నీవు చేసిన పాపాన్ని బట్టి నువ్వు మరణించవలసి ఉంది, అయితే నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును అంటే నమ్మకమైన దైవ సేవకుడు దావీదు పక్షాన విజ్ఞాపన ఆ పరిశుద్ధుడు దేవుని ఆ దేవునికి వేడుకున్నాడు, ప్రభువా ఇతను పాపము పొరపాటును చేశాడయ్యా, దయతో క్షమించమని ఒక స్మాల్ ప్రేయర్ మాత్రమే చేసినప్పుడు దేవుడు అతని పాపాన్ని పరిహరించినట్లు మనము చదువుకుంటా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మూడవదిగా మనము ముగించుకుందాం, సమయం అయిపోవస్తుంది. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వచనాల వరకు మనము చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఆ మూడు నుండి ఇరవై ఐదు వచనాల వరకు, ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. కావున నీవు నీ బలిపీఠమున అర్పణము అర్పించుచుండగా, అంటే నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా, నీ మీద నీ సహోదరునికి విరోధం ఏమైనా కలదని అక్కడ నీకు జ్ఞాపకం వస్తే నీ ప్రార్థన పక్కన పెట్టు. అక్కడ నీ బలిపీఠం మీద నీ అర్పణను విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధాన పడు, అడ్డు తర్వాత వచ్చి నువ్వు ప్రార్థన చేయాలి అంటున్నాడు. నీ ప్రార్థనకి జవాబు రావాలంటే నీ సహోదరునికి వ్యతిరేకంగా నువ్వు ఏదైతే పాపం చేసావో వెళ్ళి నీ సహోదరుని దగ్గర చేతులు పట్టుకొని, సహోదరా దయతో నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను, నా వల్ల తొందరపాటు జరిగింది, నేను మనసారా క్షమి క్షమాపణ వేడుకుంటున్నా, నేను ఇంకా ఎప్పుడు కూడా నేను నీకు విరోధంగా నేను నేను పొరపాటు చేయను, దయతో నన్ను క్షమించువా అని మనసారా ఒప్పుకొని మనము వచ్చి గనక మనము ప్రార్థనలో పాల్గొంటే మనకు జవాబు వస్తుంది. కళ్ళు మూద్దాం, ప్రార్థనలో గడుపుదాం. ఒక్క నిమిషం అందరము కూడాను దేవుని పాద సముఖంలో మనల్ని మనము సమర్పించుకుందాం. ప్రభువు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈనాడు రక్షణ పొందిన క్రైస్తవ కుటుంబాలలో సమస్యలు ఎందుకు వస్తున్నాయి? వ్యాధులు ఎందుకు వస్తున్నాయి? మరణాలు ఎందుకు వస్తున్నాయి? కొట్లాట్లు జరుగుతున్నాయి? నష్టాలు ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకు వ్యాధులు వస్తున్నాయి? ఎందుకు నెమ్మది ఉండటం లేదు? కారణాలు ఏంటి అంటే మనము మూడు విషయాలు చెప్పుకున్నాం. ఒకటి, మనము చదువుకున్నాం ఆదికాండం ఇరవై అధ్యాయం పద్దెనిమిది వచనంలో, ఒకటి అబీమెలెకు చేసిన పాపాన్ని బట్టి ఆ ఇంటిలో ఉన్న స్త్రీల గర్భాలను దేవుడు మూసివేశాడు, పిల్లలని కనకుండా చేశాడు. దేవుని కోపం అంతగా రగులుకున్నట్లు మనం చూస్తా ఉన్నాం. రెండవదిగా, నీవు అతని భార్యను తిరిగి అతనికి అప్పగించకుండా ఉంటే, నువ్వు వెళ్ళి అబ్రహాము దగ్గర క్షమాపణ వేడుకోకుండా ఉంటే, అబ్రహామును ఇదిగో ప్రభువా అబీమెలెకు పాపము చేశాడయ్యా, తొందరపడి క్షమించు అని ఆ పరిశుద్ధుడు నాకు ప్రార్థన చేయమని నీవు అతని దగ్గర విజ్ఞాపన చేయకుండా ఉంటే నీవు నీ ఇంటి వారు మరణిస్తారు, మరణానికి అప్పగిస్తానని దేవుడైన యెహోవా మాట్లాడుతూ ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. దావీదు పాపం చేసినప్పుడు ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనంలోను, యాభై ఒకటో కీర్తన నాలుగవ వచనం, రెండవ వచనం, ఏడవ వచనంలో, అలాగే పదకొండు పన్నెండు వచనాలలో దేవుని పాదాల చెంత ఆయన మరి పెట్టి ఆ పాపాన్ని క్షమించు నాయన అని క్షమాపణ కొరకై వేడుకుంటున్నాడు. ఇదిగో నీ హిస్సోపు గుచ్చుతో ఇదిగో నన్ను కడుగు నాయన, నాకు శుద్ధ హృదయం దయచేయి నాయన, నాకు స్థిరమైన మనసు నీ యందు నాకు కల్పించు. ఈ పాపము శుద్ధ హృదయాన్ని నా నుండి వేరు చేసిందయ్యా, స్థిరమైన మనస్సు లేకుండా అస్థిరంగా చంచలంగా మార్చబడలను, నన్ను క్షమించి స్థిరమైన మనస్సు నాకు దయచేయి, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయవద్దు నాయన, నీ సన్నిధిలో నిలిచి ఉండే భాగ్యాన్ని నాకు కలిగించు అని. ఇదిగో మాత్రమే కాకుండా నీ పరిశుద్ధాత్మను నాలో నుండి తొలగించవద్దు నాయన, నీ రక్షణలో ఉన్న ఆనందాన్ని ఈ పాపం దూరం చేసిందయ్యా, మరలా తిరిగి రక్షణలో ఉన్న ఆనందాన్ని నాకు కలిగించేవా అని ప్రార్థన చేస్తున్నట్లు మనం చూస్తా ఉన్నాం.
దేవుడే పరిష్కారం చూపిస్తున్నాడు, దేవుడే చూపిస్తున్నాడు. నీవు అతని భార్యను అప్పగించు, అతడు నీ కొరకు ప్రార్థన చేస్తాడు. నీ ఇంట నీ స్త్రీలందరి గర్భాలు పిల్లల కంటారు తెరవబడి నీవు నీ ఇంటి వారందరూ చావకుండా బ్రతుకుతారు అని దేవుడి పరిష్కారం చెప్పినప్పుడు అక్షరాల దాన్ని పాటించాడు. అక్షరాల అబీమెలెకు దాన్ని పాటించినప్పుడు, అబ్రహాము అతని కొరకు అతని ఇంటి వారి కొరకు ప్రార్థన చేసినప్పుడు ఆది కాండం ఇరవై అధ్యాయం పదిహేడవ వచనములో మూయబడిన ఆ గర్భాలన్నీ తెరవబడి వారి స్త్రీలందరూ పిల్లలు కన్నారు. అతను అతని ఇంటి వారందరూ బ్రతికినట్లు మనము చూస్తా ఉన్నాం. ఒకటి, దావీదు దేవుని సన్నిధిలో ముప్పై రెండవ కీర్తనలోను యాభై ఒకటో కీర్తనలో దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు. రెండు, నమ్మకమైన దైవ సేవకుడైన నాతాను దగ్గర ఒప్పుకుంటున్నప్పుడు అతను పరిశుద్ధుడు విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు అతని పాపాన్ని పరిహరించాడు. మూడవదిగా, నీ సహోదరునికి వ్యతిరేకంగా పాపం చేస్తే నువ్వు ప్రార్థన చేసేటప్పుడు, అర్పణ అర్పించేటప్పుడు నీకు అక్కడ జ్ఞాపకం వస్తే నీ అర్పణ నీ ప్రార్థన ప్రక్కన పెట్టి ఇదిగో నీ సహోదరు దగ్గరికి వెళ్ళి చేతులు పెట్టుకొని క్షమాపణ వేడుకో. అప్పుడు మాత్రమే నా కోపం నీ మీద నుండి మళ్ళుతుంది. నేను నిన్ను క్షమించి నీ పాపాన్ని బట్టి వచ్చిన నీకు సమస్య, నీ ఇంట్లో సమస్యను నేను తొలగిస్తాను. నీవు నీ ఇంటి వారందరూ సంతోషంగా ఉంటారని దేవుడు మాట్లాడుతూ ఉండగా అట్టి కృప మనకు దయచేయలాగున మనము ప్రార్థనలో.